తెలియని వ్యక్తులు ఇంటర్నేషనల్ కాల్స్ వస్తే లిఫ్ట్ చేయొద్దని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరించారు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేస్తే కేవలం మూడు సెకన్లలో ఫోన్లోని విలువైన సమాచారాన్ని సేకరించి డబ్బుల్ని కాజేసే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. కొందరు అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి ఏవేవో చెప్పి హ్యాష్ నైన్టీ లేదా హ్యాష్ జీరో నైన్ నెంబర్లను ప్రెస్ చేయాలని కోరుతున్నారని తెలిపారు. పొరపాటును కూడా ఆ పని చేయొద్దని సూచించారు. ఒకవేళ పొరపాటున ఈ కోడ్లు ఎంటర్ చేస్తే యూజర్ సిమ్ కార్డు యాక్సెస్ కేటుగాళ్ల చేతికి వెళ్లే అవకాశం ఉందని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరించారు. మొబైల్లోని కాంటాక్ట్ జాబితాతో పాటు బ్యాంక్, క్రెడిట్ కార్డ్, ఇతర వివరాలు మూడు సెకన్లలో కాపీ చేసుకునే ప్రమాదం ఉందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ప్లస్ రెండు వందల యాభై ఐదు టాంజానియా, ప్లస్ మూడు వందల ఎనభై ఒకటి సెర్బియా, ప్లస్ మూడు వందల డెబ్బై ఐదు బెలారస్, ప్లస్ ఐదు వందల అరవై మూడు లోవా వంటి కోడ్ నెంబర్లతో కేటుగాళ్లు ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఫోన్లు చేస్తున్నారని, వీటితో పాటు nine four double seven double seven four double five nine one three plus two double five nine zero double one three zero four six zero plus five six three two two five five three seven three six plus three seven zero five two five two nine two five nine నెంబర్ల నుంచి ఫోన్లు వస్తే పొరపాటును కూడా లిఫ్ట్ చేయొద్దని పోలీసులు సూచిస్తున్నారు.